జ్యోతి ప్రజ్వల కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా నిల్చోవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. పూలతో నివాళులు అర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కుటుంబ సభ్యులందరూ జోహార్ చొక్కారావు గారు, జోహార్ చొక్కారావు గారు, జోహార్. కుటుంబ సభ్యులందరూ కూడా పూలతో క్రీస్తు చొక్కారావు గారిని నివాళులు అర్పించవలసిన విజ్ఞప్తి చేస్తూ తదుపరి కార్యక్రమం అందరూ కూడా కొద్ది క్షణాలు మౌనం పాటిస్తూ మనం కూడా కుటుంబ సభ్యులతో వారికి ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని కోరుకుంటూ వారు ఎక్కడున్నా సరే వారి యొక్క పవిత్రాత్మక శాంతి కలగాలని మన జోహార్ చాత రాజు చొక్కారావు గారు, జోహార్. ధన్యవాదాలు అందరికీ. మరి వారి యొక్క కమలపురం వారి యొక్క మిత్రులండి, వారి ప్రాణ మిత్రులు వారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.
రోజు నాడు ఎవరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కలిగిన వ్యక్తి కాదు అతను. అలాగే కంపెనీ వ్యవహారాల్లో అటు మేనేజ్మెంట్ కానీ ఇటు కంపెనీ కానీ అన్ని రకాలుగా ఆయన యొక్క సహాయ సహకారాలు అందించి మంచి దృక్పథంతో ముందుకు సాగే వ్యక్తి. ఆ భగవంతుడు మరి
ఆయన లోటు మనం ఎవరూ తీర్చలేము. కానీ ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఆ భగవంతుడు సాన్నిధ్యం వహించి వాళ్ళ యొక్క కుటుంబానికి ఆయన దీవెనలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్.
గారి మిత్రుడైనటువంటి రవి గారు మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకి వారిని ఆహ్వానించవలసిన విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీనివాసరెడ్డి గారు, భువన శ్రీనివాసరెడ్డి గారు.
इनको जानता था, हमारी बातचीत होती थी और उसके पश्चात भी इन्होंने मुझे बहुत ही आदरपूर्वक आ, मिलते थे और अपने काम के बारे में बताते थे। तो ये सब चीज़ें इंग्लिश में कहते हैं कि Mister Chokkarao has left a real legacy of these three young, energetic, highly educated children who will carry on the good work of their father. My heart goes down to Missus Chokkarao.
అంది మన పిల్లలు కూడా సెటిల్ అయ్యి మంచి భవిష్యత్తు ఉందని అనుకున్నాము. దురదృష్టం ఇట్లా జరగడం మనందరూ కూడా బాధాకరము. ముఖ్యంగా అగ్రిమెంట్ విషయంలో కానీ ఆయన స్పోర్ట్స్ దగ్గర నుంచి కల్చరల్ క్లబ్ యాక్ట్ నుంచి మొదలుపెట్టేసుకుంటే ప్రతి ఒక్క కమిటీలో ఉండుకుంటూ వచ్చిండు. మేము పనిచేసినట్టే ఒక యూనియన్లోనే ముప్పై ఎనిమిది సంవత్సరాలు కంటిన్యూషన్గా ఉండడం జరిగింది. ఆయన అన్ని రంగాల్లో కూడా ఆరితేరి అందరి మన్ననలు పొందిన వ్యక్తి చొక్కారావు గారు. తర్వాత లాస్ట్ మూమెంట్లో ఒక అగ్రిమెంట్ చేసేటప్పుడు ముగ్గురం కలిసి ఇప్పుడు టీఎన్టీయూసీ, బిఎంఎస్, ఐఎన్టీయూసీ అందరం కలిసి ఒక మంచి కాన్సెప్ట్ వచ్చి అగ్రిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి అగ్రిమెంట్ సాధించింది. మన మంజీత్ సింగ్ గారు ఇప్పుడు కూర్చున్న జనరల్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి అగ్రిమెంట్ చాలా అతి కష్టంగా జ- చేయడం జరిగింది. ఆ అగ్రిమెంట్ చేసిన తర్వాత అతను దురదృష్టవశాత్తు కంపెనీ బంద్ బంద్ అయిపోవడం మా అందరు కూడా కలిసివేసి కుటుంబాలలో కూడా ఒక నిరాశ మిగిలి మిగిలించిన సమయ సందర్భం. చొక్కా గురించి చెప్పుకోవాలంటే.
పూర్తిగా మీరు ఈ పది రోజులలో మీరు సంతకాలు పెట్టకపోతే మీకున్న కార్మికులకు రావాల్సిన ఏ బెనిఫిట్స్ రావు. నా పర్సనల్ విషయం చెప్తాను, సొంతంగా చెప్పిన ఒక మేనేజ్మెంట్ నుంచి ఆఫర్ ఇచ్చిన మంజీత్ సింగ్ గారికి అయితే కార్మికుల తరఫున మీ అందరం ధన్యవాదాలు కోరుకుంటాను. లాస్ట్ అగ్రిమెంట్ సొక్కా కార్మికులందరూ చెప్పారు, లాస్ట్ మూమెంట్ జరుగుతుంది, ముందు భవిష్యత్తులో ఉన్న సూచనల మేరకు చొక్కారావు చెప్పారు. ఇప్పుడు సీనియర్.
చొక్కారావు గారి చిత్రపటానికి ఒక్కొక్కరిగా విచ్చేసి నివాళులర్పించి మరి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినటువంటి అన్న ప్రసాదాన్ని తృప్తిగా స్వీకరించి వారు ఎక్కడున్నా పవిత్రమైనటువంటి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా వేడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా.
నేను ఒక పది రోజుల కోసం వేరే కంట్రీకి పోయింటిని. అక్కడ ఉన్నప్పుడే అకస్మాత్తుగా ఈ విషయం తెలిసింది. నేను ఆయనను చివరి చూపు నోచుకోలేకపోయినాను. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తెలుసు చొక్కారావు, చిన్న పిల్లవాడప్పటి నుంచి కూడా కలిసి పెరిగినాం. ఏపీ రేయాన్స్కి నేను లీగల్ అడ్వైజర్గా ఉన్నప్పుడు చొక్కారావు గారు అక్కడ ట్రేడ్ యూనియన్ లీడర్ ఉండే. మన జీవన్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, జీవన్ రెడ్డి గారు, సూర్యారావు గారు, చాలా మంది అక్కడ A P Rayons trade union leaders అంతా కూడా నాకు రెగ్యులర్ కలిసే వాళ్ళు అడ్వకేట్ ఉన్నప్పుడు అని చెప్పచ్చు. ఎప్పుడు ఆరోగ్యంగా కనిపించేవాడు, ఎప్పుడు ఆయన బాడీ ఫిట్గా ఉండేది. ఎవరం కూడా ఊహించనంత వేగంగా ఆయన నుంచి వెళ్ళిపోయాడు. సో ఆయన ఆత్మ చేకూరాలని, ఆయన కుటుంబ సభ్యులకు అవసరమైన మనోధైర్యాన్ని, స్థైర్యాన్ని కల్పించాలని నేను నమ్ముతున్న ఈ ప్రకృతిని వేడుకుంటున్నాను. సో అందరికీ ఈ సందర్భంగా ఒక మనవి, ఎవరికైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు కొంచెం రీసెర్చ్ అనేది చేయాలి. ఆ రీసెర్చ్ వల్ల అంటే మనము గుడ్డిగా నమ్మి పోకూడదు, పరిశోధన అనేది అవసరం. ఎవరికి వాళ్ళు కొంత పరిశోధన చేసుకోవాల్సిన అవసరం. అనారోగ్యం నుంచి బయటపడడానికి ఇప్పుడు చాలా మార్గాలు ఉన్నాయి. కాబట్టి రోగాన్ని దాచుకోకుండా దగ్గర వాళ్ళతో, ఆత్మీయులతో చేసుకున్నట్టే కొంత మనకు దారులు దొరుకుతాయి. అది చెప్పదలుచు ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్యం అనేది సహజం. కా-, కాపాడు మార్గాలు ఇవాళ అనేక దేశాల్లో ఉన్నాయనేది నేను మీకు చెప్పదలుచుకున్నాను. సో చొక్కారావు గారికి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you. Thank you sir.
ఇంకెవరైనా పెద్దలు ఉంటే మాట్లాడవచ్చు.